ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీకు శుభము. నేటి వాక్య ధ్యాన అంశము బైబిల్ గ్రంథమునందలి పది కొండలు, పది అనుభవాలు. బైబిల్ గ్రంథంలో కొండలను గుర్చి చాలా విశేషమైన అనుభవాలు ఉన్నాయి. ఒక ఇరవై ఐదు రకాల పర్వతాలు మనం బైబిల్ స్టడీలో చూడగలుగుతాం. నేను జస్ట్ ఫర్ your information చదువుతాను, కానీ వాటిల్లో పది కొండలు గుర్చి పది అనుభవాలు గుర్చి చెబుతాను. మనకున్న టైం ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాలు కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీరు చూసుకోండి.
అరారాతు కొండ, గిలాదు కొండ, ఒలీవ కొండ, సినాయి కొండ, హోరేబు కొండ అంటారు, హూరు కొండ, పిస్గా కొండ, షాపెరు కొండ, అబారీము కొండ, హెర్మోను కొండ, ఏబాలు కొండ, గెరిజీము కొండ, సలోను కొండ, రిమ్మోను కొండ, బేతేలు కొండ, లెబనోను కొండ, తాబోరు కొండ, మోరే కొండ, నెబో కొండ, పారాను కొండ, హలాకు కొండ, షేయిరు కొండ, బాలా కొండ, గాయిషు కొండ, హెరెసు కొండ, ఒలీవ చెట్ల కొండ, మోరియా కొండ, కలువరి కొండ. ఇలా ఒక ఇరవై ఐదు కొండలు మనం బైబిల్లో చూస్తాము. వీటిలోంచి ఒక టెన్ ఎక్స్పీరియన్సెస్, పది కొండల మీద పది అనుభవాలు. యెరూషలేము చుట్టూతా దేవుడు సెక్యూరిటీ కొరకు జియోగ్రాఫికల్గా పర్వతాలను ఏర్పాటు చేశాడు. ఇప్పుడంటే వాయు మార్గాన యుద్ధం వచ్చేసింది. ఒకప్పుడైతే కాలిబాటను వెళ్లాల్సిందే కదా, సైన్యం నేల మీద యుద్ధం చేయాలి. ఇప్పుడు వాయు మార్గపు యుద్ధం వచ్చేసింది. ఇక నౌకా మార్గం అంటారా, ఛాన్సే లేదు. కనుక మనం చూస్తే ఈ కొండలు యెరూషలేముకు ప్రొటెక్షన్గా దేవుడు పెట్టాడు. కొండ ఎప్పుడూ కూడాను పర్మనెంట్ వన్, స్థిరమైంది, శాశ్వతమైంది. కొన్ని అనుభవాలు నేర్పిస్తుంది. ఒక్కొక్క కొండ దగ్గర ఒక్కొక్క అనుభవం. కనుక నేను ఒక పది కొండలను గురించి చెబుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మొట్టమొదట బైబిల్ గ్రంథంలో మనకు నోవాహు జలప్రళయము వచ్చినప్పుడు నలభై పగళ్ళు రాత్రులు ప్రచండమైన వర్షం, భూమి టోటల్గా మునిగిపోయింది. డేక్స్ అంటాడు fifteen meters above the earth. భూమి అంతా, భూగోళం అంతా కూడా నీటితోటి నిండిపోయిందట. అయితే నోవాహు అతని కుటుంబము ఓడలో ప్రవేశించారు కదా. ఆదికాండం ఏడవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఈ వివరాలు తెలియచేస్తాయి.
ఈ ఓడ అరారాతు పర్వతం మీద నిలిచెను. ఈ ఓడ అరారాతు పర్వతం మీద నిలిచింది. టర్కీగా భావిస్తారు దీన్ని. ఇప్పుడు దీని శకలాలు కూడా దొరికాయి అని జియోగ్రాఫిక్ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అరారాతు కొండ మీద నిలిచింది. ఒక కృపను జ్ఞాపకం చేస్తుంది ఈ అరారాతు కొండ. నోవాహు కుటుంబము అనుభవించిన కృపను జ్ఞాపకం చేస్తాం. నీటిలో పైకి ఎగసిన ఈ పర్వతం, ఈ పడవ ఓడ అరారాతు పర్వతం మీద నిలిచింది. కనుక ఈ జలప్రళయము యొక్క నిడివిని మనం చూస్తే, జలప్రళయము వచ్చినది నోవాహు యొక్క వయస్సు ఆరు వందల సంవత్సరం రెండవ నెల పదిహేడో దినం, రెండవ నెల పదిహేడో దినం. జలప్రళయం ముగిసి భూమి ఎండిపోయింది ఆరు వందల ఒకటవ సంవత్సరం రెండవ నెల ఇరవై ఏడు, అంటే one year ten days, one year ten days జలప్రళయం. అయితే మరొక ఏడు రోజులు వాళ్ళు ఓడలోనే ఉన్నారు జలప్రళయం రాకముందు. అంటే వన్ ఇయర్ సెవెంటీన్ డేస్ వాళ్ళు ఓడలో ఉన్నారు. వన్ ఇయర్ సెవెంటీన్ డేస్ వాళ్ళు ఓడలో ఉన్నారు. ఈ ఓడ అరారాతు పర్వతం మీద నిలిచింది. అక్కడే వారు దిగారు, ఓడ నుంచి దిగింది అక్కడనే. కనుక మళ్ళా వాళ్ళు దైవ కృప వలన భూమి మీద అడుగు పెట్టారు. అందుకనే అరారాతు పర్వతము మనకు దేవుని కృపను జ్ఞాపకం చేస్తోంది. ఇది ఆదికాండం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనంలో కనిపిస్తుంది. మరొక కొండ సీనాయి కొండ. ఈ సీనాయి కొండ చాలా అద్భుతమైనటువంటిది, బైబిల్లో ప్రత్యేకమైంది. మోషే నలభై నలభై దినములు ఈ పర్వతం మీద దేవునితో గడిపాడు. దేవుడు ధర్మశాస్త్రము రెండు రాతి పలకల పైన పది ఆజ్ఞలు వ్రాసి ఇచ్చాడు.
అక్కడనే ప్రత్యక్ష గుడారము యొక్క నమూనా కూడా ఇచ్చాడు. ఈ కొండ చాలా ప్రత్యేకమైంది. ఇది దేవుని యొక్క ధర్మశాస్త్రమును, చట్టమును తెలియచేస్తుంది. It is nothing but the constitution for Jews. యూదులకు ఇది రాజ్యాంగం. డూస్ అండ్ డోంట్స్ డిఫైన్ చేయబడింది స్పిరిచువల్గా మరియు భౌతికంగా, సామాజికంగా, ఆధ్యాత్మికంగా, మానసికంగా ఎలా ఉండాలనేవి ఈ ఆజ్ఞలు చెప్పాయి. ఇవి మానవుని యొక్క క్రమశిక్షణార్థమై ఇవ్వబడ్డాయి. ఈ పర్వతము దైవ క్రమమును, క్రమశిక్షణను నేర్పిస్తున్నది. ఇక మూడవ కొండ, ఈ సినాయి కొండ నిర్గమ ఇరవై నాలుగు అధ్యాయం పదమూడు పదహారు వచనాల్లో, నిర్గమ ముప్పై ఒకటి పద్దెనిమిదిలో కూడా కనిపిస్తుంది. మూడవ కొండ మోరియా కొండ. మోరియా పర్వతాలలో ఒకదానిపైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిగా అర్పించడానికి తీసుకెళ్ళాడు. అది తన నివాసం ఉంటున్న స్థలానికి మూడు దినముల ప్రయాణం. దేవుడు ఆ పర్వతాన్నే ఎందుకు కోరుకున్నాడు? అది కల్వరి కొండ, కపాల కొండది. ఎక్కడైతే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును దేవుని గొర్రెపిల్లగా మానవ పాప పరిహారార్థం స్వయంగా తనంతట తాను బలిగా చేయబోతున్నాడో దాని నమూనాగా ఇస్సాకును అబ్రహాము బలి ఇచ్చుటకు మృతులలో నుండి తిరిగి విశ్వాసము ద్వారా పొందినట్లు ఈ మోరియా పర్వతం దగ్గరకు తీసుకెళ్ళమన్నాడు. ఈ పర్వతము సమర్పణను జ్ఞాపకం చేస్తుంది. సమర్పణ ఎప్పుడూ కూడా బహుగా ప్రేమించు దానిని దేవుని కొరకు సమర్పించాలి. సమర్పణలోని గొప్పతనం ఇది. అబ్రహాము దానిని సాధించాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. దేవుడు అబ్రహాముతో చెప్పారు, నీ సంతానము ఆకాశ నక్షత్రాలంతగా, సముద్రపు ఇసుక రేణువులంతగా విస్తరిస్తుంది. నీ కుమారుడైన ఇస్సాకు వలన ఇది సంభవిస్తుంది అన్నాడు. మరి అదే దేవుడు ఇస్సాకును దహన బలి ఇమ్మన్నాడు. ఆదికాండం ఇరవై రెండులో ప్రారంభ వచనాల్లో.
అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగిన వాడు కదా. దేవుడు ఏమని వాగ్దానం చేశాడు? ఇస్సాకు వలన ఆకాశ నక్షత్రాలంత సంతానం. మరి అదే ఇస్సాకును దహనబలి ఇవ్వటం అంటే చేతులారా చంపి నరకటం కదా. దేవుడు మాట తప్పని వాడని అబ్రహాము ఎరుగును. అందుకే దేవుడు చెప్పిన పని చేయమంటే చేస్తానికి సిద్ధపడ్డాడు. మృతులలో నుండి తన కుమారుని ఆ దినానే వెనకకు అప్పగిస్తాడు అని నమ్మిన వాడై అబ్రహాము తన గాడిదకు గంత కట్టి మూడు దినముల ప్రయాణం చేసి తన కనులెత్తి మోరియా పర్వతాన్ని చూచాడు. అక్కడ కపాల స్థలాన్ని చూచి ఆశ్చర్యపడ్డాడు. కనుక అబ్రహాము యొక్క సమర్పణ దేవునిని ప్రేమించుట వలన కలిగినది, దేవునికి భయపడుట వలన కలిగినది. ఇది గొప్ప సమర్పణ అనుభవం. దేవుని ప్రేమించిన వారు దేవునికి లోబడతారు. దేవుని ఆజ్ఞలు కఠినంగా అనిపించిన ఫలితార్థమైనవని గుర్తెరుగుతాము. మోరియా పర్వతము సమర్పణను సూచిస్తుంది. నాలుగవ కొండ గిలాదు కొండ. గిలాదు కొండ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు యాకోబు అతని మామ లాబాను ఒకరిని ఒకరు కలుసుకుని ప్రమాణం చేసుకున్న ప్రామాణిక కొండ. ఆదికాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. యాకోబు మామగారైన లాబాను ఇంటి నుండి పారిపోతున్నాడు. భార్యలను, దాసులను, దాసీలను, పిల్లలను, తన జంతువులను తీసుకుని వెళ్ళిపోతుంటే తరిమి పట్టుకున్నాడు లాబాను. అక్కడ ఆ పర్వతం మీద వాళ్ళు కలుసుకున్నప్పుడు దేవుడు లాబానుకు గత రాత్రి కలలో చెప్పాడు, మేలైన కీడైన మాట్లాడద్దు యాకోబుతో అని హెచ్చరిక చేశాడు. ఇది గాడ్స్ ప్రొటెక్షన్ ఫ్రమ్ ఎనిమి. శత్రుత్వంతో, కోపంతో, పగతో రగిలిపోతున్న వ్యక్తుల నుండి సంరక్షణ. ఈ పర్వతం గిలాదు పర్వతం మీద యాకోబు ఎక్స్పీరియన్స్ చేశాడు. మీకు విరోధంగా ఏ మానవుడు తయారైనా దేవుడు ఆ వ్యక్తిని తాను తన యొక్క శక్తి చేత రూపుమాపుతాడు. నీకు విరోధముగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మనకు యాకోబు అనుభవములో అన్న ఏశావు నుండి కలిగిన ప్రమాదములను, మామ లాబాను నుండి కలిగిన ప్రమాదములను దేవుడు తప్పించుట వలన అర్థమవుతోంది. ఇది గిలాదు కొండ. తరువాత మనకు రెండు కొండలు, ఒకటి శాప వచనపు కొండ, రెండు దీవెన వచనపు కొండ. శాపవచనము ఏబాలు కొండ, ద్వితీయ ఉపదేశకాండం ఇరవై ఏడవ అధ్యాయం నాలుగు నుండి చూస్తాం. దీవెన వచనము గెరీజీము కొండ, ఇరవై ఏడవ అధ్యాయము ద్వితీయోపదేశకాండం పద్నాలుగవ వచనం. ఈ రెండు కొండలు శాపమును దీవెనను ఎక్స్ప్లెయిన్ చేస్తూ కోడ్ ఆఫ్ కాండక్ట్ బ్లెస్డ్గా ఉందా కర్స్డ్గా ఉందా అనేది ఈ రెండు జ్ఞాపకం చేస్తాయి. మీరు ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడవ అధ్యాయం పూర్తిగా చదవండి. శాపములు దీవెనలు వాటి కారణములు మోషే తన ప్రజలకు వివరించాడు. ఈ రెండు కొండలు డూస్ అండ్ డోంట్స్ని జ్ఞాపకం చేస్తూ దీవెన శాపాలను తెలియచేస్తున్నాయి. ఇక్కడికి మనం ఆరు కొండలు చూచాం. అరారాతు కొండ, సీనాయి కొండ, మోరియా కొండ, గిలాదు కొండ, ఏబాలు కొండ, గెరీజీము కొండ చూచాము. మరొక నాలుగు పర్వతాలను చూద్దాం. హూరు కొండ. హూరు కొండ అహరోను మృతి నొందిన కొండ. అహరోను నూట ఇరవై మూడు సంవత్సరాలు బ్రతికాడు. మోషే కంటే మూడు సంవత్సరాలు పెద్దవాడు. అహరోను తరువాత ఆరు మాసాలు మోషే బ్రతికాడు. ఈ అహరోను యొక్క మరణము మనకు సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం ఇరవై రెండు నుంచి కనిపిస్తుంది. ఈ హూరు కొండలో విచిత్రం ఏమిటంటే అహరోను he prepared to die. When God said to die, he is ready to die. దేవుడు అహరోను చనిపోవాలని చెప్పినప్పుడు అహరోను చనిపోవటానికి ఇష్టపడ్డాడు. He didn't ask for extension of life.
జీవిత పరిమాణాన్ని పెంచమని ప్రార్థించలేదు. అతడు కానీ మోషే కానీ ప్రార్థించలేదు. హిజ్కియా ప్రార్థించాడు. పదిహేనేండ్లు దేవుడిచ్చాడు, కానీ దేవునికి ఇష్టం లేని జీవితాన్ని హిజ్కియా గడిపాడు. ప్రతి మానవునికి మరణము, భౌతికంగా మరణము దేవుడు ఏర్పాటు చేశాడు. మనుషులు ఒక్కసారి మృతి పొందాలని దేవుడు నియమించాడు. It is appointed by God. కనుక మనుష్యుడు మరణించాలి. ఆ మరణం ఎప్పుడు? ఆ మరణం ఎప్పుడైనా రావచ్చు. మరణానికి బాలుడు, నడివయస్కుడు, వృద్ధుడు, ఆడ మగ, పేద గొప్ప, విద్యాధికుడు, విద్య లేనివాడు, ఈ వ్యత్యాసాలు తెలియదు. Every one has to die. ప్రతివాడు చనిపోవాలి. ఆ చనిపోవటానికి కావలసిన ప్రిపేర్డ్నెస్ కావాలి. ఒక విశ్వాసి ఏ క్షణములో అయినా తన ప్రాణము విడిచుటకు సిద్ధపడిన వాడై ఉండాలి. తన ప్రాణము విషయంలో ఎప్పుడూ కూడా ప్రభువును చేరుటకు, ప్రభువు రాకడ వస్తే ఆయనను చేరుటకు, భౌతిక మరణం వస్తే ఆయన చేరుటకు సిద్ధముగా ఉండాలి. కనుక ఈ హూరు కొండ ప్రిపేర్డ్నెస్ టు డై, చనిపోవటానికి సిద్ధపాటు కలిగిన అనుభవాన్ని కలిగినట్లుగా చూపిస్తుంది. ఈ కొండ హూరు కొండ, అహరోను మరణించిన కొండ. అహరోను కుమారుడు ఎలియాజరు అహరోను ప్లేస్లో ప్రధాన యాజకుడిగా వస్త్రాలు ధరింప చేయబడినవాడు. ఇక పిస్గా కొండ, నెబో కొండ అంటారు. నెబో పర్వత శిఖరం పిస్గా కొండ. ఇది మోషే ప్రభువు చెప్పిన వెంటనే చనిపోవటానికి ఇష్టపడిన స్థలం. ఇది కూడా మనకు ప్రిపేర్డ్నెస్ టు డై, చనిపోవటానికి సిద్ధ మనసు కలిగిన అనుభవాన్ని సూచిస్తుంది. అందుకే నేను ఒక ఊరుకొండే తీసుకున్నాను. తర్వాత అద్భుతమైనటువంటి పర్వతం ఒలీవ కొండ. ఈ ఒలీవ కొండ, ఒలీవ చెట్ల కొండ, ఒలీవ కొండ. ఒలీవ కొండ పితరుల సమాధులున్న స్థలం. యేసు ప్రతి రాత్రి ఒలీవ కొండకెళ్ళి ప్రార్థించేవాడు. ప్రార్థన అనుభవాన్ని, దేవునితో ఒంటరిగా గడిపే అనుభవాన్ని ఈ ఒలీవ కొండ జ్ఞాపకం చేస్తుంది. జకరియా గ్రంథంలో ఏం చెప్పాడో తెలుసా? ప్రభువు రెండవ రాకడలో ఈ పర్వతం మీద కాలు పెడతాడట.
ఆయన ఆరోహణమైన కొండ కూడా ఒలీవ కొండే. ఆయన రెండవ రాకడలో రాబోయే కొండ కూడా ఒలీవ కొండే. ఈ కొండ ప్రార్థనను, నిరీక్షణను జ్ఞాపకం చేస్తున్న కొండ కనుక ఒలీవ కొండ ప్రభువు యొక్క అనుభవాల్లో ఇది గొప్ప కొండ. ఇక తొమ్మిదవది రూపాంతర పర్వతం. యేసు ప్రభు తన శిష్యులలో ముగ్గురును తీసుకుని రూపాంతర పర్వతానికి వెళ్ళాడు. ఎత్తైన కొండకు వెళ్ళాడు. అక్కడ ప్రభు రూపాంతరం చెందారు. అక్కడ ఏలియా, మోషే ఆయన యొద్దకు వచ్చారు. పేతురైతే ఇక్కడ మీ ముగ్గురికి పర్ణశాలలు కడతాం అని అడిగాడు. మీరు ఆయన మాట వినండి ఆకాశం నుండి ఒక శబ్దం వారికి వినపడింది. యేసు యొక్క వస్త్రము మెరిసింది, ముఖము మెరిసింది. ముఖము వస్త్రములు దగదగలాడిపోయాయి. రూపాంతర అనుభవం, ట్రాన్స్ఫిగరేషన్, ట్రాన్స్ఫర్మేషన్. రోమా పన్నెండు ఒకటి రెండు వచనాలు. ట్రాన్స్ఫిగరేషన్ యేసు రూపాంతరం చెందిన అనుభవం. ఇక్కడ యేసు నిర్గమమును గూర్చిన చర్చ జరిగింది. ఇది విశ్వాస యొక్క రూపాంతరాన్ని జ్ఞాపకం చేస్తున్న పర్వతం. ఇక ఆఖరిది కలువరి కొండ. కలువరి కొండ త్యాగానికి, దైవ ప్రేమకు నిలువు అద్దం, నిలువుటి అద్దం, నిలువెత్తు అద్దం. కనుక కలువరి కొండ లేకపోతే బైబిల్ సంపూర్ణం కాదు. కలువరి కొండ మొరియా పర్వతాలలో ఒకటి. ఇది కపాలపు కొండ కూడాను. ఎక్కడైతే అబ్రహాము తన కుమారుడిని ఇస్సాకును బలివ్వటానికి తీసుకెళ్ళాడో, కట్టెల మీద పెట్టాడో బలిపీఠం మీద, ఆ పర్వతం మీద, కట్టె మీద, శిలువ మీద దేవుడు తన సొంత కుమారుని యేసుక్రీస్తును పెట్టించాడు. అక్కడనే ఆయన శరీరం మీద పాపానికి దేవుడు ఆయన శరీరం మీద మోపి ఆ పాపానికి శిక్ష విధించాడు. పరలోకము నుండి అగ్ని ఆయన ఎముకలను కాల్చింది. ఆయన శరీరమును పాపముగా చేశాడు. ఆయన శరీరమునకు శిక్ష దేవుడు విధించాడు. అక్కడ మానవునికి పాపక్షమాపణ లభించింది. మానవ శిక్ష రద్దు అయ్యింది. ధర్మశాస్త్రము తుడిచివేయబడింది.
దేవునికి మానవునికి మధ్య ఉన్న అగాధము తొలగిపోయింది. దేవునితో సమాధానం కొరకైన ఏర్పాటు ముగిసింది. అక్కడ మానవ శిక్ష సమాప్తమయ్యింది. దేవుడు మానవుడు తనుసంధానమగుటకు రంగం సిద్ధమైంది. కలువరి కొండ మనందరి నిమిత్తమైనది. యేసు మన కొరకు మృతి పొంది ఆధ్యాత్మికంగా తిరిగి లేచిన కొండ. ఆత్మీయ మరణము, ఆత్మీయ పునరుత్థానము ఈ కలువరి కొండ కొండపైన జరిగింది. భౌతిక మరణము, శారీరక మరణము ఈ కొండ మీదే ప్రభు అనుభవించాడు. సహోదరుడా, సహోదరి, నేను మీకు ఒక పది కొండలను జ్ఞాపకం చేశాను. అరారాతు కొండ, సీనాయి కొండ, మోరియా కొండ, గిలాదు కొండ, ఏబాలు కొండ, గెరీజీము కొండ, హూరు కొండ, ఒలీవ కొండ, రూపాంతర కొండ, కలువరి కొండ. ఈ పది కొండల నుండి పది అనుభవాలు మీరు తెలుసుకున్నారు. ఇవి మీ జీవితంలో చక్కగా అనుభవించండి. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.